విపక్ష నేతల కామెంట్స్ ఎంత దిగజారుడుగా ఉంటాయంటే, అంటే ముఖ్యంగా ఆర్మీ విషయంలో కానీ హిందుత్వ విషయంలో కానీ వీళ్ళు బీజేపీని క్రిటిసైజ్ చేసే ప్రాసెస్లో వాటిని అవమానిస్తూ ఉంటారు. అది కావాలని చేస్తున్నారా లేకపోతే పొలిటికల్ కామెంట్స్గా జనాలు అనుకుంటారు అనే ఒక ధైర్యంతో చేస్తున్నారా అర్థం కాదు, కానీ బట్ ఇదే జరుగుతోంది. అప్పట్లో సర్జికల్ స్ట్రైక్స్ జరిగిన సందర్భంలో కూడా ఫస్ట్ ఫస్ట్ ఏమన్నారంటే, మోదీ చేయలేదు కదా సర్జికల్ స్ట్రైక్స్, చేసింది ఆర్మీ, క్రెడిట్ మోదీ తీసుకుంటారేంటి అన్నారు. ఆ తర్వాత కట్ చేస్తే కొద్ది రోజులకే అసలు ఆర్మీ ఆ సర్జికల్ స్ట్రైక్స్ చేయనేలేదు, అదొక గ్రాఫిక్స్, ప్రూఫ్ ఏంటి అని ఇక్కడ ఉన్నటువంటి నేతలే అడిగారు. ఇక్కడ ఉన్నటువంటి విపక్ష నేతలే. పాకిస్తాన్ కూడా అడిగింది అనుకోండి, పాకిస్తాన్కి వంత పాడుతూ వీళ్ళు. ఏం తేడా ఉంది ఇంకా? శత్రుదేశం మాటలు ఇక్కడున్న విపక్ష నేతలు మాట్లాడుతూ ఉంటే సిగ్గనిపించట్లేదా వారికి అని అనిపించక మానదు మనకి. సరే, ఇప్పుడు ఇది ఎందుకు అంటే మాట్లాడుతున్నాను, ప్రతిసారి ఎన్నికలకు ముందు బాంబులు పేలుడు జరుగుతుంది, బాంబు పేలుడులో మన జవాన్లు చనిపోవడం జరుగుతుంది లేదా గాయాల పాలవడం జరుగుతుంది. ఇదంతా కూడా బీజేపీ ఆడుతున్నటువంటి డ్రామా, బీజేపీయే ఇదంతా చేయిస్తోంది అన్నట్లుగా మాట్లాడుతున్నారు కొంతమంది నేతలు. అట్లెట్లా మాట్లాడతారో నాకు అర్థం కావట్లేదు. అంటే బీజేపీ ఒక బాంబు తయారు చేసి ఒక్కొక్కరు ఉగ్రవాదిని రిక్రూట్ చేసుకుని వెళ్ళి ఇదిగో పలానా మా ఆర్మీ మీద బాంబులు వేయండి, నలుగురిని లేపేయండి, తద్వారా మేము ఒక సానుభూతి వస్తుంది, ఆ సానుభూతి పవనాల మీద మేము రాజ్యం పాలిస్తాము అని బీజేపీ అనుకుంటుందా? ఎవరైనా సరే నమ్మేలాగా ఉందా ఇది? కానీ జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ జిల్లాలో ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు చెందిన కాన్వాయ్పై గడిచిన శనివారం జరిగిన ఉగ్రదాడి ఘటనను ఇక్కడ విపక్ష నేతలు కొంతమంది ఇదే రూట్లో తీసుకువెళ్తున్నారు రాజకీయాల్లో భాగంగా. ఇక ఈ దాడిలో ఓ సైనికుడు వీరమరణం పొందగా నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే ఈ ఘటనపై కాంగ్రెస్ నేత పంజాబ్ మాజీ సీఎం చరణ్జీత్ సింగ్ చన్నీ ఇతగాడు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. ఉగ్రదాడి బీజేపీ ఎలక్షన్ స్టంట్ అంట. ఎన్నికల ముందు ఇలాంటి దాడులు జరగడం బీజేపీ స్టంట్ తప్ప మరొకటి కాదు. అంటే ఇప్పుడు ఏంటి, ఆర్మీ జవాన్లు వీరమరణం పొందటం ఇదంతా కూడా బీజేపీ స్క్రిప్ట్. తాను ఎంపీగా పోటీ చేస్తున్న జలంధర్ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ వ్యాఖ్యలు చేశారు ఆయన. ఈ దాడి కాషాయ పార్టీ స్టంట్ తప్ప ఉగ్రదాడి కాదు అని చెప్పడం కూడా జరిగింది. అందులో వాస్తవం లేదని, బీజేపీ ప్రజల ప్రాణాలతో ఆడుకుంటుందని ఆరోపించారు. ఇతగాడిని లోపలేసి సరైన ఆధారాలు చూపించి ఎవరు ఆ దాడి వెనుక ఉన్నటువంటి బీజేపీ నేతలో కనుక్కొని నిజంగా అది జరుగుంటే లోపలేసేయాలి బీజేపీ నేతల్ని. లేదంటే ఆర్మీ జవానుల వీరమరణాన్ని హేళన చేసి ఉగ్రవాదులకి ఒత్తాసు పలికి, అంటే ఉగ్రవాదులకు వ్యతిరేకంగా మాట్లాడకుండా కాదు ఇది ఉగ్రవాదుల దాడి కాదు బీజేపీ దాడి అంటున్నటువంటి ఈ వ్యక్తి పైన సివియర్ యాక్షన్ తీసుకోవాలి. ఇలాంటి కామెంట్స్ చేయకూడదు, ఇవి రాజకీయాల్లో భాగం కాదు. These are not the political comments at all.
కానీ అవే చేస్తున్నారు వీళ్ళు. ఎన్నికల సమయంలోనే ఇలాంటి దాడులు జరుగుతున్నాయని, గత ఎన్నికల సమయంలోనూ ఈ తరహా దాడులు చోటు చేసుకున్నాయని గుర్తు చేశారు. మరి కర్ణాటకలో రామేశ్వరం కేఫ్లో జరిగినటువంటి ఆ ఉగ్రదాడి కూడా బీజేపీ వాళ్ళు చేయించారా? మరి వీళ్ళ దృష్టిలో అంతే. ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో ఉగ్రవాదుల దాడులు, ప్రకృతి విపత్తులు లేదా శత్రు దేశాలు మన మీద చేసేటటువంటి యుద్ధాలు, అలాంటి టైముల్లో విపక్షాలు అధికార పక్షం అని లేకుండా ఒక్కటై కదలాల ముందుకి. ఇజ్రాయెల్ దేశం ఆ నేచర్ని కలిగి ఉంది. కానీ ఇక్కడ నాకు తెలిసి ఇలాంటి వాళ్ళని చూస్తే భయం వేస్తుంటుంది. పాకిస్తాన్తో రేపొద్దున యుద్ధం చేయాల్సి వస్తే వీళ్ళు మన పక్కన ఉంటారా, పాకిస్తాన్ పక్కకి వెళ్ళి తందాన తానా అంటారా, అర్థం కాదు. సరే, చివరాఖరికి ఈ చన్నీ చేసినటువంటి వ్యాఖ్యల పరమార్థం ఏంటంటే బీజేపీకి ప్రయోజనం చేకూర్చేందుకే ఇలాంటి అటాక్స్ జరుగుతున్నాయి అని దుయ్యబట్టాడు ఆయన. ఎన్నికల టైంలో బీజేపీ ఇలాంటి విన్యాసాలకు పాల్పడుతోందని తెలిపాడు. దీంతో ఈ వ్యాఖ్యలు దుమారం రేపాయి. కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ ఈ వ్యాఖ్యలను ఖండించారు. చరణ్జీత్ ప్రకటన పేలవమైందని, ఇది కాంగ్రెస్ మనస్తత్వాన్ని ప్రతిబింబిస్తోందని మండిపడ్డారు.